ఒక ప్రశాంతమైన చిన్న పట్టణంలో ఇద్దరు వింతైన స్నేహితులు ఉండేవారు. ఒక ఉల్లాసంగా ఉన్న కుక్క మరియు ఒక కుతూహలంగా ఉన్న పిల్లి. తేడాలు ఉన్నా వారి బంధం విడదీయలేనిది. ప్రతి ఉదయం కుక్క మరియు పిల్లి కలిసి రోజును ఆరంభించేవారు. కుక్క పెద్దగా వాచి నిటారుగా లేస్తే పిల్లి పక్కన మృదువుగా మ్రోగేది. వారి ప్రియమైన ఆట పార్క్లో ఒకరిని ఒకరు వెంబడించడం. కుక్క పచ్చిక మీద దూసుకెళ్తే పిల్లి సొగసుగా ఎగిరి వెంబడించేది. ఒకరోజు వారు పట్టణ బజారులోకి వెళ్లారు. కుక్క రుచికరమైన వాసనలు పసిగట్టగా పిల్లి చేపల బుట్టల్లో తొంగి చూసింది. తర్వాత వారు కలిసి భోజనం చేసుకున్నారు. స్నేహం రుచికి మించి ఇంకేదీ ఉండదు. రోజు ముగిసినప్పుడు వారు కలిసి నడవడం ఇష్టపడేవారు. సూర్యాస్తమయం కాంతి వారిని మరింత దగ్గర చేసింది. కాని ప్రతిరోజూ ఎండ ఉండేది కాదు. ఒక వర్షపు మధ్యాహ్నం పిల్లి బయట వణుకుతూ చిక్కుకుపోయింది. స్నేహితుడిని కాపాడేందుకు కుక్క ధైర్యంగా బయటికి పరిగెత్తింది. లోపల వారు మంటల దగ్గర కూర్చున్నారు. నిజమైన స్నేహం చీకటి రోజుల్లో వెలిగేది. మరుసటి రోజు వారు పట్టణం వెలుపల ఉన్న మైదానంలోకి పరిగెత్తారు. కుక్క ఉత్సాహంగా మొరిగింది. పిల్లి సీతాకోకచిలుకలను వెంబడించింది. పచ్చికలో చిక్కుకుపోయిన ఒక చిన్న పక్షిని వారు కనుగొన్నారు. ఇద్దరూ దానికి సహాయం చేసి మళ్లీ ఎగిరేలా చేశారు. ఆ సాయంత్రం పట్టణం పండుగతో కళకళలాడింది. కుక్క ఆనందంగా తోక ఊపగా పిల్లి దీపాలను ఆశ్చర్యంగా చూసింది. వారు కొండెక్కి నక్షత్రాలను చూశారు. ప్రపంచం ఎంత పెద్దదైనా వారి స్నేహం దానిని చిన్నదిగా చేసింది. అయితే స్నేహితులు కూడా అప్పుడప్పుడు గొడవ పడతారు. కుక్క మురిగింది, పిల్లి గుసగుసలాడింది. ఇద్దరూ దూరంగా కూర్చున్నారు. కొద్దిసేపటికి వారు ఒకరినొకరు మిస్సయ్యారు. స్నేహం వారిని తిరిగి కలిపింది. ఒకరోజు వారు నది మీద పడవలో ప్రయాణం చేశారు. కుక్క ఉత్సాహంగా ఉన్నా పిల్లి కొంచెం భయపడి ఉంది. కాని ఇద్దరూ ఆనందించారు. గ్రామంలో రాత్రిని వారు సీతాకోకచిలుకల కాంతిలో గడిపారు. ఒక రాత్రి మెరుపులతో తుఫాను వచ్చింది. భయపడినా వారు ఒకరినొకరు దగ్గరగా కౌగిలించుకున్నారు. తుఫాను ముగిసిన తర్వాత కొత్త ఉదయం పూల వాసనతో నిండింది. వారు ఆనందంగా బయటకి నడిచారు. అలా కుక్క మరియు పిల్లి ఎప్పటికీ స్నేహంగా జీవించారు. నిజమైన స్నేహానికి ఎలాంటి హద్దులు లేవు.